జరిగింది. అందరినీ కలుపుకొని పోవాలి అంటే కేవలం బ్రాహ్మణులు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇందాక చెప్తున్నట్టుగా క్షేత్రస్థాయి నుంచి పై స్థాయి వరకు అసలు బ్రాహ్మణ్ ఓటింగ్ మొన్న సుధాకర్ సార్తో కూడా మాట్లాడడం జరిగింది. అంటే అటు మనకంటూ ఒక ప్రాపర్ సర్వే లేదు, ఒక సర్వే చేయించుకోవాలి మనం. ఎందుకంటే 119 నియోజకవర్గాల్లో బ్రాహ్మణుల ఓటర్ సంఖ్య ఎంత ఉంది అనేది నిర్దిష్టంగా మనకు తెలుసుకోవాలి. దానికి సంబంధించి ఇది ఒక ఆలోచన సూచన నా సైడ్ నుంచి సజెస్ట్ చేస్తున్నాను. ఒక ప్రాపర్ సర్వే చేయించుకుంటే 119 నియోజకవర్గాల్లో అసలు బ్రాహ్మణ ఓటర్స్ ఎంతమంది ఉన్నారు అన్న పర్సంటేజ్ తెలిస్తే, ఇందాక అన్నారు 2000 ఓట్లతో కూడా ఓడించాము, 17 ఓట్లతో ఓడిపోయారని చెప్పారు ఇందాక. అట్లాగా సో తప్పకుండా అక్కడ సమిష్టిగా కనుక మనం ఒక స్ట్రాటజిక్ కనుక ఆలోచిస్తే అసలు ఓటింగ్ పర్సంటేజ్ మనకి ఎక్కడెక్కడ ఉంది, ఎంత ఉంది అనేది ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంటే తప్పకుండా అది సుసాధ్యం అవుతుంది అనేది నా ఆలోచన. అలాగే ఇందాక ఫైనాన్షియల్ సపోర్ట్ గురించి ప్రస్తావించారు. దానికి ఆల్రెడీ ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పడం జరిగింది, సుశీల్ కుమార్ గారు, ఒక పొలిటికల్ ఫండ్ అట్లాంటి ఫండ్ కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నాం, అందరినీ పెద్దల్ని సంప్రదించి అని చెప్పడం జరిగింది. అలాగే మన స్ట్రెంత్ చూపించాలన్నారు, స్ట్రెంత్ చూపించాలి. ఇందాక పెద్దలు ఇందాక వారు మాట్లాడుతున్నారు, భూపతిరావు గారు మాట్లాడుతున్నప్పుడు ఇట్లాంటి సమావేశాలు ఏమైనా ఉంటే చెప్పండి సార్, తప్పకుండా మేమందరం కూడా ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క కారు అయితే తెస్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళమే ఒక 50 కార్లు పట్టుకొస్తాము, ఒక్కొక్కళ్ళం కార్లు నలుగురు చొప్పున వచ్చిన 90 మంది అక్కడే అవుతాం మేము. కాబట్టి అట్లాంటిది ఏదున్నా కూడా చెప్పండి, తప్పకుండా. బల ప్రదర్శన అనేది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఇంపార్టెంట్, అది చేయాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ వచ్చిన ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ లైన్స్ అంటే ఒక సామాజిక సమస్య అనేది ఉంది, బ్రాహ్మణులను ఉద్దేశించి అట్లాంటిది ఏదైనా ఉంటే కూడా అందరం కలిసికట్టుగా ఎటువంటి ఇది ఉన్నా కూడా, ఎందుకండి మిగతా కులాల వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళు పార్టీలకు అతీతంగానే పనిచేస్తారు, వాళ్ళకి అది ఒకటే లాబింగ్, వాళ్ళకి ఆ క్యాస్ట్ లాబింగ్. సో లీడర్షిప్ కూడా మన మాట వినాల్సిన అవసరం ఉంది. అక్కడ ఎవరున్నా చెప్పడం ఈజీ అనుకోవచ్చు, కాకపోతే మా థాట్ ప్రాసెస్ కొంచెం రెవల్యూషనరీగానే ఉంటే, రెబెలియస్ గానే ఉంటే, నేనైతే రెబెలియస్ గానే మాట్లాడతాను. కాబట్టి మన నాయకులు కూడా మన మాట వినాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటేనే మనము ఈ నిర్ణయం తీసుకుంటున్నాం, మేము అందరం కూడా కట్టుబడి ఉంటామనేది మనం ప్రదర్శన చేస్తేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి స్ట్రెంత్ చూపించాలన్నారు, అదొక మాట. అలాగే బ్రాహ్మణ మైండ్ సెట్ మారాలని ఒక వక్త అన్నారు, అది కూడా మారాలి. తర్వాత ప్రతి జిల్లా వైజ్ ఒక మీటింగ్, అంటే ఉమ్మడి జిల్లాలు అని చెప్పారు, 33 జిల్లాలు కాకుండా ఉమ్మడి జిల్లాలు ఏవైతే తెలంగాణ మనకి ఏవైతే 10 జిల్లాలు ఉన్నాయో ఉమ్మడి జిల్లాలు, ఆ 10 జిల్లాలలో కూడా రౌండ్ టేబుల్ పెట్టాలన్నారు. సో దానికి మీరందరూ సహకరిస్తే అది పెద్ద విషయం కాకపోవచ్చు, మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా కూడా చేసే ప్రయత్నం అయితే bopwa నుంచి జరుగుతుందని with your permission sir I'm saying this.
మేము ఎక్కడ జిల్లాలో అక్కడ ఏర్పాటు చేస్తాం.
మీరు అంటే పొటెన్షియల్ క్యాండిడేట్స్ అనేది లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్
మీరు ఇక్కడ స్టేట్ నుంచి ఒక అడ్వైస్ డేట్ ఇస్తే మీకు సండే హాలిడే చూసుకొని మీరు చేయగలిగితే
మేడం.
అదే అందులో ఎందులో లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ అన్నారు, మీటింగ్స్ పెట్టాలన్నారు, constitute meeting with all political leaders ఒక చేయాలని కూడా చెప్పడం జరిగింది.
మీరు చేయగలరు.
ఒక సూచన వచ్చింది, మీరే ఇచ్చారు ఆ సూచన.
స్టేట్ లెవెల్లో చేయొచ్చు, కాంబైండ్ అది
ఉమ్మడి జిల్లాలు 10 జిల్లాలో
కూడా చేయొచ్చు.
జిల్లా లెవెల్ చేస్తే మీరు ఒక టైం ఇస్తే పెట్టవచ్చు.
తప్పకుండా అదొక సజెషన్ మనకి.
మీతో పాటు స్టేట్ లెవెల్ ఒక అన్ని పార్టీల నుంచి ఒక్కరు ఒక్కరు తీసుకొని వర్కౌట్ చేయండి.
అట్లాగే ఇందాక ఐడెంటిఫైడ్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఖచ్చితంగా కూడా అంటే అందరికీ ఉత్సాహం ఉంటుంది, అందరూ పోటీ చేద్దాం అనుకుంటారు. కాకపోతే అందులో ఒక ఐడెంటిఫై చేసి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ని పటిష్టమైన సహకారం మనం ఇవ్వాలి. సెలెక్ట్ చేసిన అభ్యర్థులందరికీ కూడా ఒక పటిష్టంగా వాళ్ళకి సహకారం ఇవ్వాలని అమర్నాథ్ గారు చెప్పడం జరిగింది. అలాగే ఇందాక మా అధ్యక్షులు సుశీల్ కుమార్ గారు తప్పకుండా ఒక పొలిటికల్ ఫండ్ వైపు కూడా ఆలోచన ఆ దిశలో అడుగులు వేస్తామని చెప్పడం జరిగింది. Selecting the local candidates short list చేసి రెస్పెక్టివ్ పార్టీస్ కూడా ఇవ్వాలని ఒక సూచన వచ్చింది. అలాగే ఇందాక శ్రీకాంత్ గారు ఒక సజెషన్ ఇచ్చారు. మరి పాలక మండలి దేవాలయాల కమిటీలకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎట్లయితే చేస్తున్నారో ఆ రకంగా ఈ రోజు మనకి ఏవైతే ఇప్పుడు ఇక్కడ 600 పైన ఎక్కడైతే దేవాలయాలు ఉన్నాయో దాంట్లో కమిటీలో ఖచ్చితంగా మన వాళ్ళు ప్రాతినిధ్యం ఉండాలి. యాదాద్రి మొదలుకొని అక్కడ నుంచి మనం పటిష్టంగా ఉన్న రాజకీయ మొత్తం అందరూ కూడా అంటే ప్రెసెంట్ ఇప్పుడు కాంగ్రెస్ సంబంధించిన నాయకులు ఉన్నారు కాబట్టి వారు కూడా ఇటువంటి ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే bopwa నుంచి కూడా సజెస్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఇది మనకి ఈ రోజు వచ్చిన సూచనలు. So and to conclude with, networking is net worth అని నేను చెప్తా. నెట్వర్కింగ్ లోనే మన నెట్వర్త్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇందాక స్టార్టింగ్ సార్ కూడా ఇందాక ఒక మాట చెప్పారు సుశీల్ కుమార్ గారు, బ్రాహ్మణులు పారిశ్రామికవేత్తలు మన దేశంలోనే కాదు, భారతదేశంలోనే కాదు, బయట దేశాలు కూడా బ్రాహ్మణులు చాలా మంది. అమెరికా ఒక్కటి ట్రంప్ వల్ల అయితే మిగతా రాష్ట్రాలు ఏమి, మిగతా దేశాలు ఏమి తక్కువ ఏం కాదు. కాబట్టి అన్ని దేశాల్లో కూడా బ్రాహ్మణులు చాలా చక్కటి ఉచ్చ స్థాయిలో మన బ్రాహ్మణ పారిశ్రామికవేత్తలు ఉన్నారు. ఖచ్చితంగా మా అందరికీ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంది ఎన్ఆర్ఐస్తో, కాబట్టి నాకున్న నా స్ట్రెంగ్త్తో కూడా అక్కడున్న బ్రాహ్మణ, ఎందుకంటే అనేక పారిశ్రామిక బ్రాహ్మణ గ్రూప్లో నేను పేటెంట్ మెంబర్గా ఉన్నాను. సో ఆ రకంగా కూడా ఖచ్చితంగా బ్రాహ్మణ ఇండస్ట్రియలిస్ట్ ఎవరైతే ఉన్నారో అలాగే ఇటువంటి ఇప్పుడు మన bopwa నుంచి కూడా మనం అటు వాళ్ళతో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇప్పుడు ఎవరైతే సెలెక్టెడ్ ఐడెంటిఫైడ్ క్యాండిడేట్స్ ఉండి తప్పకుండా వాళ్ళు గెలుస్తారు అంటే ఖచ్చితంగా మన దేశంలోనే వాళ్ళే కాదు, విదేశాల్లో ఉన్న మన తెలుగు బ్రాహ్మణులే కాదు, మిగతా బ్రాహ్మణుల సపోర్ట్ కూడా తీసుకోవడానికి మనం సంసిద్ధం అవ్వాలి. అలాంటి వారధి మనం వేయాలి. బ్రాహ్మణులు అంటే కేవలం తెలుగు బ్రాహ్మణులకే మనం ఇదవ్వకుండా ఈ రోజు ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది ముమ్మరంగా. కాబట్టి దానిలో కూడా మనం తీసుకుంటే ఎస్పెషల్లీ నార్త్ ఇండియాలో చాలా మందికి ఆ ఫీలింగ్ బ్రాహ్మణ్ అయితే చాలు అని. సో మన వాళ్ళు బ్రాహ్మణులు చాలా మంచి స్థితిలో, స్థితిగతుల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నారు. కాబట్టి అది కూడా మనం ఒక్కసారి అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ కనుక స్టార్ట్ చేస్తే, ఇక్కడ ఈ పరిధి నుంచి దాటితే తప్పకుండా నాకు తెలిసి ఖచ్చితమైన నిర్దిష్టమైన సపోర్ట్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కి ఖచ్చితంగా ఉంటుందనేది కూడా బలపరుస్తూ ఇంతటితో మరి ముగిస్తూ మరి I request.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు. ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.